ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో గత నలభై ఎనిమిది గంటల నుంచి పడుతున్న వర్షాల వల్ల జిల్లాలో లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. పంట పొలాల్లోకి వరద నీరు రావడంతో రైతన్నలు ఆందోళన చెందుతున్న పరిస్థితి నెలకొంది. సిద్దిపేట, మెదక్, సంగారెడ్డి జిల్లాలోని పలు గ్రామాలలో చెరువులు, వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. దీంతో రాకపోకలు నిలిచిపోయాయి. జనజీవనం స్తంభించిపోయింది. ఇక ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి మల్లారెడ్డి అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా గత ఇరవై నాలుగు గంటల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు జిల్లా మొత్తం అతలకుతలమైంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూసినట్టుంటే ఇటు సిద్దిపేట, సంగారెడ్డి, మెదక్ జిల్లాలో భారీ వర్షపాతం కూడా నమోదైన పరిస్థితి ఉంది. జిల్లా మొత్తం కూడా తడిసి ముద్దని చెప్పవచ్చు. మనం ప్రస్తుతానికి గజ్వేల్ నియోజకవర్గంలోని కొలుగురు వాగు ఏదైతే చందాపూర్ కొలుగురు వాగు రోడ్ రోడ్లో ఉన్నాము. ఈ కొలుగురు వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. పైన ఉన్న గజ్వేల్ నియోజకవర్గంలోని ఆరపల్లి చెరువు మొత్తం దగ్గర కట్టదైపోవడంతో ఈ వర్షం ప్రభావం కూడా ఎక్కువైంది. నిన్న నుంచి కురుస్తున్న వర్షాలకు గజ్వేల్ పట్టణము ఇటు ప్రజ్ఞాపూర్ చెరువు చెరువు మత్తడి దుంకుతున్న పరిస్థితి. చెరువు మత్తడి దుంకడంతో రోడ్డు పై నుంచే వర్షపు నీరు ప్రవహిస్తుండడంతో హైవే పైన కూడా ట్రాఫిక్ భారీగా ట్రాఫిక్ జామ్ అయిన పరిస్థితి. అదేవిధంగా ఏదైతే మర్కుక్ మండలంలో కొండపోచమ్మ సాగర్ రిజర్వాయర్ కోసం నిర్మించిన కాలువలు కూడా తెగిపోయిన పరిస్థితి, కాలువలకు వెళ్ళి నీరు నీరు కట్ట కూడా తెగిపోయిన పరిస్థితి కూడా మనకు కనబడింది. అదేవిధంగా ఈ ఉధృతంగా ప్రవహిస్తుంది ఇటు కూడవెల్లి ఇటు వరద నీరు ప్రవాహం కారణంగా ఏదైతే పోతారెడ్డిపేట చెరువు మత్తడి దుంకడంతో ఆ పోతారెడ్డి పరిసర ప్రాంతాల్లో ఉన్న మత్తడికి ముందు ముందు ఉన్న రైతులు కూడా పంట పొలాల్లో ఉన్న పరిస్థితి, వాళ్ళు నిన్న రాత్రి నిన్న నుంచి రా బయటికి రాని పరిస్థితి. ఇటు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లా కలెక్టర్ కూడా అప్రమత్త అధికారులు కూడా అధికారులను లీవులు సెలవులు పెట్టకుండా ఆదేశించడం జరిగింది. విద్యా సంస్థలు కూడా సెలవు కూడా ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా ఇటు పోలీస్ అధికారులు, ఇటు ఎస్డి సిద్ది ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బలగాలతో కూడా మెదక్ పట్టణంలో, మెదక్ పరిసర హవేలీ ఘనపూర్లో సహాయక చర్యలు కూడా చేపట్టడం జరిగింది. హవేలీ ఘనపూర్ దీప్ సింగ్ తండా సంబంధించిన బాధితులను కూడా ఎవరైతే ఉన్నారో వారు నీట నీట మునిగిన చుట్టూ జలప జలప జలపాతంలో తయారైన దూప్ సింగ్ తండాలో ప్రజలను కూడా రాత్రి రాత్రి పునరావాస కేంద్రాలు కూడా తరలించడం జరిగింది. అంతే తరలించడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి మంత్రులు కూడా ఈరోజు ఏరియల్ సర్వే కూడా నిర్వ నిర్వహించున్నారు. కలెక్టర్లతో మూడు జిల్లాల కలెక్టర్లతో సమావేశం సమీక్ష సమావేశం నిర్వహించారు. ఏదైతే పంట పొలాలు నష్టపోయిన పంట పొలాలు ప్రాణ నష్టం ఏదైనా ఉన్నా జరిగినా కూడా వివరాలు సేకరించి వాళ్ళు ప్రజలను ఆదుకోవాలని, లోతట్టు ప్రజలను అప్రమత్తం చేయాలని, రామాయంపేట రామాయంపేట పట్టణంలో కూడా జలమయమైన కాలనీలో నీటిని తొలగించే విధంగా చర్యలు చేపట్టాలని కూడా ఆదేశించడం జరిగింది. ఇక సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా చూస్తుంటే పలు ప్రాంతాల్లో కూడా భారీ వర్షపాతం నమోదైంది. గజ్వేల్ నియోజకవర్గంలోని ఇటు మర్కుక్కు, తొగుట తొగుట మండలాల్లో కూడా వర్షపాతం నమోదైంది. చందాపూర్ నుంచి కొలుగురు రా వచ్చే వాగు కూడా ఉధృతంగా ప్రవహించడంతో రాకపోకలు కూడా నిలిచిపోయిన పరిస్థితి. మనం వెంకట్తో మల్లారెడ్డి, మెగా నైన్, మెదక్.